థన్ గారు రంగనాథన్ గారు తర్వాత చెప్తాను నిలిచారా అంటారేంటండి అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి ఏం కావాలో కాస్త చూడండి చూసిన వాళ్ళంతా ఏమనుకుంటే నాకే అమ్మా ఈ అత్యంత పట్టండి దేనికి విద్యార్థులు పూర్తి చేయడానికి అండి అదేదో మీరే ఖాళీ అండి ఇప్పుడు ఖాళీ కూడా లేదు గారు ఈ ఎవరోలు తీసి కాస్త అవతలు పెట్టండి కళ్ళు ఒకటే మండుతున్నాయి నిజంగానే కళ్ళు మండుతున్నాయండి నా ఫ్రెండ్ వచ్చాం మీ ఆయన రాలేదా హలో రాలేదా రాలేదే ఆయన వేరే పెళ్ళికి వెళ్ళారు ఇక్కడికి మా పని జరగనివ్వండి అబ్బా ఆరు సంతోషణ సమయానికి వచ్చాం చాలా సంతోషం ఎంత అందంగా ఉన్నావు తల్లి భామా కళాములు భామ వేక్షణం తక్కినట్టున్నావు చాలా సంతోషం తల్లి వీరు మా డ్యాన్స్ మాస్టర్ అని నేనే నమస్కారం అండి ఏమిటి పోగా కోసం ఏ మూడో ఈ జైలు లాంటి గదిలో ఉన్నానంటే నా మూడు కాస్త పోతుంది బయటికి వెళ్దామండి రాత్రికి ఈ గదిలో గడపడం అవసరం అబ్బబ్బా నేను ఈ గదిలో ఉండలేనండి మీరు వస్తే నాతో రండి లేదంటే నేను డాబా మీద పోయి పడుకుంటాను దుర్గా నలుగురు ఏమనుకుంటారు అయినా ఈ బట్టలతో ఇప్పుడు ఎక్కడ పెడతాం ఎక్కడికి ఏమిటండి హాయిగా స్కూటర్ మీద తిరుగుదాం అంతా కావాలంటే ఏదైనా హోటల్ రూమ్ తీసుకుందా స్నేటి హోటల్ స్నేటి కాబట్టే హోటల్ అంటున్నాను అటు వెళ్తే ఎవరైనా చూస్తారు ఏమండి ఈ టేప్ రికార్డ్ ఒక పాట ఉంది ఆ పాటకి మన మొదటి రాత్రి మీ ముందు డాన్స్ చేయాలని ఎన్ని రోజుల నుంచో ప్రాక్టీస్ చేశాను గీత ఇప్పుడు ఈ గదిలో నువ్వు గజ్జిగట్టి డాన్స్ మొదలు పెట్టావనుకో బయట వాళ్ళు కంగారు పడిపోతారు అందుకని వదిలే నా డాన్స్ అంటే చెవి కోసుకుంటానన్నారు చెం కర్మా రేపు తీరిగ్గా మెడ కోసుకుంటాను ఇప్పుడు మాత్రం వద్దు ప్లీజ్ గీత గీత ఏమిటమ్మా అత్తయ్యా ఈ ఈ లాంటి గదిలో ఉండలేక రాత్రి హోటల్లో రూమ్ తీసుకున్నాం అలాగే వస్తూ వస్తూ మా ఇంటికి వెళ్ళి నా ఫ్రెండ్స్ ని అదే ఈ కుక్కని తీసుకొచ్చాను రాత్రి మీ మామగారు రేడియోలో వార్తలు వింటున్నారు ఈ కుక్కలు ఇలా అలవాటు చేసినాయంటే అత్తయ్య కుక్కలు అరుపులు ఆపడం కష్టం రేడియో ఆఫ్ చేయడం చాలా ఈజీ అందుకని మావయ్య గారిని రేడియో ఆఫ్ చేయమండి ఇట్స్ వెరీ సింపుల్ దుర్గా ఏమిటి ఎక్కువ బజార్లో బతికిన వాళ్ళకి గొప్ప వాళ్ళు ఇళ్ళలా ఉంటాయి ఎలా తెలుస్తుంది ఇప్పటికైనా అలవాటు చేసుకోవడం మంచిది మీ గొప్పతనం ఏమిటో అర్థమవుతూనే ఉంది మీ నాన్నగారు డబ్బు కాదు కుక్కల్ని సంపాదించినట్టున్నారు అత్తగారు ఈ ఇంట్లో ఈ కుక్కలు ఉండడానికి వీల్లేదు నేను ఒప్పుకోను ఈ ఇంట్లో ఏం ఉండాలో నిర్ణయించాకు నాకు ఉంది సంస్కారం లేని మనుషుల కన్నా ఈ కుక్కలు ఎలాయో అంతంత మాట్లాడిలేమ్మా ఇప్పుడు ఈ కుక్కలు ఉంటే మాత్రం ఏం చేస్తున్నాయి అత్త పొద్దున్నే లేవగానే నాకు కాఫీ తాగే అలవాటు కొంచెం గదిలో పంపిస్తారు లక్కి అతయా కుక్కల స్నానాలకి త్వరలో వేణీలు ఏర్పాటు చేయించండి లక్కి వినడానికి నలభై ఐదేళ్ళని ఆలోచనలు మార్చుకోలేదు ఆఫ్టర్ ఆల్ వాళ్ళు పసిబెట్టడం ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన అలవాట్లు ఎలా మార్చుకుంటారు చెప్పి చూడు నేను రెడీ ఆఫ్ చేశాను ఇగో అలా బజార్కి వెళ్ళి